MS99TV స్వాగతం.
దివంగత కర్నూలు మాజీ ఎంపీపీ డి రాజవర్ధన్ రెడ్డి మూడవ జయంతి వేడుకలు నిరాడంబరంగా జరిగాయి. అందులో భాగంగా ఐకాన్ చెస్ అకాడమీ ఆధ్వర్యంలో అంతర్జాతీయ చెస్ పోటీలు ఏర్పాటు చేశారు. డాక్టర్ కెవి సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల ఈ పోటీలకు వేదికగా నిలిచింది. శుక్రవారం కర్నూలు నగర శివారులోని డాక్టర్ కెవి సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో జయంతి వేడుకలను నిర్వహించారు. వేడుకలకు ముఖ్య అతిథులుగా మైనార్టీ న్యాయశాఖ మంత్రి వర్యులు ఎన్ఎండి ఫారూక్, ఎంపీ బస్తిపాటి నాగరాజు, మాజీ ఎమ్మెల్యే గఫూర్, కొడుమూరు ఎమ్మెల్యే దస్తగిరి, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Nageswararao Yadav, Ulindakonda single window chairman EV Ramana, corporator Padmalatha Reddy, KV Subbareddy విద్యా సంస్థల అధినేత డాక్టర్ కెవి సుబ్బారెడ్డితో పాటు పుర ప్రముఖులు, కూటమి పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. ముందుగా రాజవర్ధన్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజవర్ధన్ రెడ్డి ఎంపీపీగా ఉన్న సమయంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు తాము ఈ స్థాయిలో నిలిచామని రాజవర్ధన్ రెడ్డి కారణమని వారు పేర్కొన్నారు. చెస్ పోటీల్లో విజేతలైన వారందరికీ మెమోంటోలు అందించారు. అనంతరం డాక్టర్ కెవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ పిల్లలను సెల్ ఫోన్ నుంచి బయటకు రప్పించి మెదడుకు పనిపెట్టే చెస్ పోటీలకు శిక్షణ ఇప్పించడం ద్వారా పోటీల్లో పాల్గొనే తత్వం పెరగడంతో పాటు మెదడు చురుకుగా పనిచేస్తుందన్నారు. ప్రపంచ స్థాయి చెస్ పోటీల్లో రాణించిన క్రీడాకారుడు మన ఆంధ్రుడు అయిన ముఖేష్ చురుకుతనాన్ని గుర్తు చేశారు. ముఖేష్ గెలుపొందిన నగదు గురించి మాట్లాడితే ప్రతి ఒక్కరూ హవా కావాల్సిన పరిస్థితి. దేశవ్యాప్తంగా ఎంతో మంది పేరుగాంచిన మాస్టర్లు ఉన్నారన్నారు. ఇక్కడ నిర్వహించిన చెస్ పోటీల్లో 10 రాష్ట్రాల నుండి 500 మందికి పైగా తమ ఆలోచన విధానానికి పదును పెట్టి విజేతలుగా నిలిచారని చెప్పారు. కార్పొరేటర్ పద్మలతారెడ్డి మాట్లాడుతూ రాజవర్ధన్ రెడ్డి జయంతి తన జన్మదినం కోసం ఒకటి కావడం విశేషం. ఈ సందర్భంగా పురస్కరించుకొని డాక్టర్ కెవి సుబ్బారెడ్డి కళాశాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అంతర్జాతీయ చెస్ పోటీలు ఏర్పాటు చేయడం సంతోషదాయకరమని తెలిపారు. కళాశాలలోని ఆడిటోరియంలో 2 రోజుల పాటు 500 మంది చెస్ ఛాంపియన్లు, క్రీడాకారులు పాల్గొన్నారని చెప్పారు. ఇందులో వయస్సుతో నిమిత్తం లేకుండా పోటీలు చేపట్టడం జరిగిందని తెలిపారు. ప్రపంచ స్థాయి పోటీల్లో పాల్గొనేందుకు సిద్ధమవుతున్న వారందరూ పోటీలకు హాజరైనట్లు వివరించారు. చెస్ అన్నది ఫిజికల్గా కాకుండా మెంటల్ క్రీడ అని అన్నారు. ఫిజికల్ క్రీడ ద్వారా ఫిట్నెస్ లభిస్తుందని, చెస్ ద్వారా జీవితంలో జరిగే ఎత్తు పల్లాలు అధిరోహించేందుకు ఎంతగానో ఉపకరిస్తాయని పద్మలతారెడ్డి తెలిపారు.
చాలా మంది ఇంత దూరం వచ్చారండి. Thank you so much. ఇంత గ్రాండ్ సక్సెస్ చేసిన event, thank you so much అండి. పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి అందరికీ. Thank you so much. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి చేసిన పెద్దలు గౌరవనీయులు మైనార్టీ మినిస్టర్ శ్రీ పరిస్వామి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్. దయచేసి క్లాప్స్ ఎవ్రీవన్. కర్నూలు పార్లమెంట్ ఎంపీ గారు నాగరాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం sir. Please clap everybody.
ఈ టోర్నమెంట్ చైర్మన్ శ్రీ విశ్వనాథ్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్. ఈ టోర్నమెంట్ కి అన్ని రకాలుగా సహాయం చేసి ముందుండి సక్సెస్ కావడానికి కారణమైన కేవీ సుబ్బారెడ్డి సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్. సార్ నాగేశ్వర యాదవ్ గారు సార్ నాకు చాలా పర్సనల్ గా బాగా తెలుసు సార్. సార్.
ధన్యవాదాలు సార్. ఫారూక్ గారికి సన్మానం చేసినటువంటి కేవీ సుబ్బారెడ్డి గారికి నాగార్జున గారికి సన్మానం చేస్తున్నాం. కోడుమూరు ఎమ్మెల్యే సార్ గారికి ధన్యవాదాలు.
విశేషం ఏమంటే దస్తగిరి ఈ కాలేజ్ స్టూడెంటే, ఓ గురువుతో సన్మానం పొందుతున్నాడు, అదృష్టవంతుడు.
క్లాప్స్ కొట్టాలి. కేవీసీసీ చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి గారికి కూడా సన్మానం చేస్తున్నా కోరుతున్నాం.
రాజధాని కట్టాలిరా, ఆంధ్రకు రుణమే తీర్చాలిరా. రాజధాని కట్టాలిరా, ఆంధ్రకు రుణమే తీర్చాలిరా. దుర్మార్గులు ఎందరున్నా, రౌడీలు ఎదురొచ్చిన, దుర్మార్గులు ఎందరున్నా, రౌడీలు ఎదురొచ్చిన, నీ వంటి మా దేవుడు లేనే లేడయ్యా. పులివై అరర పులివై పుట్టావు.
కోడుమూరు ఎమ్మెల్యే దస్తగిరి గారిని సన్మానించవలసిందిగా కోరుచున్నాం. గఫూర్ గారు ఎక్స్ఎమ్మెల్యే గారిని సన్మానించవలసిందిగా కోరుచున్నాం. అలాగే ఎంతో సుపరిచితులు నాగేశ్వర యాదవ్ గారిని సన్మానించవలసిందిగా కోరుచున్నాం. యువ నాయకులు ఫరూక్ గారిని సన్మానించవలసిందిగా కోరుచున్నాం. ఫిరోజ్ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. సార్ ఫాదర్ పేరు సార్. పెద్దలు చంద్రన్న గారిని సన్మానించవలసిందిగా.
ఉన్నటువంటి 200 మంది ప్లేయర్స్ ఇందులో పార్టిసిపేట్ జరిగింది. ఎంటైర్ ఇండియాలో వివిధ రాష్ట్రాల నుంచి పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీనికి మేమెంతో thank you చెప్తున్నాం సార్. తీసుకోవడం for this occasion I request Nageswara Yadav అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ప్రస్తుతం డిసిసి చైర్మన్గా కర్నూలు ఉమ్మడి జిల్లాకు ఉంటూ మరి మనకందరికీ ఒక పెద్ద దిక్కుగా, తెలుగుదేశం పార్టీకి ఒక అండగా ఈ కార్యక్రమాన్ని మరి పెద్ద ఎత్తున ఇంటర్నేషనల్ లెవెల్లో తెలియజేసుకుంటున్నాం. Thank you very much, thank you very much.
Thank you Nageswara Yadav అన్న. ఇప్పుడు
Second place Tipu Sultan and third place Vijayanagar Srikanth. First place Vinod Kumar, second place Tipu Sultan.
అలాగే చెస్లో పాల్గొన్నటువంటి పిల్లలకి, తల్లిదండ్రులకి ధన్యవాదాలు. అలాగే మా యొక్క కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే వేదిక మీద ఉన్నటువంటి మినిస్టర్ అయినటువంటి ఫారూక్ సార్ గారికి, గఫూర్ సార్ గారికి, నాగేశ్వరన్న గారికి, పద్మక్క గారికి, కాబట్టి సార్ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
8,000 rupees cash prize trophy. International master Hari Madhavan, international master అండి మన తమిళనాడు నుంచి. ఛాంపియన్ ట్రోఫీని ఫరూక్ గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. జరుగుతుంది. Top 5 prizes I request all.
Okay, second place goes to Sannavarapu Hanshita
Divya and fourth place Harshita Reddy and fifth place Kashi. S55 category.
ఈరోజు రాజవర్ధన్ రెడ్డి జయంతి మరియు నా కూతురు పద్మలత పుట్టినరోజు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని అంతర్జాతీయ చెస్ కాంపిటీషన్స్ నిన్న ఉదయం నుంచి ఇప్పటి వరకు జరుగుతూనే ఉన్నాయి. దాదాపు 2 పూర్తి రోజులు వందలాది మంది, దాదాపు 500 మంది పైగా, దాదాపు 10 రాష్ట్రాల నుంచి, భారతదేశంలోని 10 రాష్ట్రాల నుంచి అనేక మంది క్రీడాకారులు పాల్గొన్నారు. ఇవన్నీ కూడా అంతర్జాతీయ స్థాయికి సంబంధించినటువంటి ఫిడే రేటింగ్స్ సంబంధించినటువంటి పోటీలు అని గర్వపడాలి మనం. ఎందుకంటే కర్నూలులో చాలా చిన్న చిన్న పోటీలు జరిగాయి, కానీ ఫిడే రేటింగ్తో లింక్ అయినటువంటి ఇప్పుడు అనేక మంది ఇప్పుడు ప్రైజులు గెలుచుకున్నటువంటి క్రీడాకారులు తమిళనాడుకు చెందిన వాళ్ళు, ఇంకా ఇతర రాష్ట్రాలకు చెందిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అంటే ఇలాంటి క్రీడల ద్వారా మనం ఏం ఇవ్వదలుచుకున్నాము పిల్లలకు సందేశం అంటే, అరే నాయన సెల్ ఫోన్లో నుంచి బయటికి రాండి, బ్రెయిన్కి పదును పెట్టండి. ఇప్పుడు ఉదాహరణకు మన ప్రపంచ స్థాయిలో మొత్తం అందరినీ కూడా చెస్ క్రీడాకారులను ఓడించి ప్రపంచ కిరీటం ధరించినటువంటి వ్యక్తి మన ఆంధ్రుడే గుకేష్. అలాగే హంపి, అనేక మంది గ్రాండ్ మాస్టర్లు ఉన్నారు ఇండియా నుంచి. విశ్వనాథన్ ఆనంద్ అనేటువంటి మహానుభావుడు వేసినటువంటి పునాది అంతా ఇంత కాదు. మేము ఏకంగా చదువుకునే రోజుల్లోనే ఆయన పేరు వింటే మాకు ఎంతో గర్వకారణంగా ఉండేది. అలాంటి వ్యక్తి ప్రపంచాన్ని జయించాడు. అనేక సంవత్సరాల పాటు ఆయన ప్రపంచ విజేతగా ఉన్నాడు. ఈనాడు గుకేష్ విజేతగా ఉన్నాడు. మరి దీనివల్ల ఏంటి అంటే పిల్లలకు ఒక క్రమశిక్షణ వస్తుంది, బ్రెయిన్ పవర్ పెరుగుతుంది, తర్వాత వాళ్ళకు అనేక రకాలైనటువంటి రిజర్వేషన్స్ వస్తాయి, గుర్తింపు వస్తుంది, గౌరవం వస్తుంది, డబ్బు వస్తుంది. మొన్న గుకేష్ గెలిచినటువంటి నగదు దాదాపు 10 కోట్లకు పైనే. సో మీ పిల్లలందరినీ కూడా సెల్ ఫోన్కు దూరం చేయండి, క్రీడలకు దగ్గర చేయండి. నేను ఆట గురించి ఒకటే చెప్తాను, ఆడుకుంటే ఆనందం, ఆడుకుంటే ఆరోగ్యం, ఆడుకుంటే ఆదాయం, ఆడుకుంటే ఆత్మీయులు. మన చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లుగా P4 అనేది ఇదే, ప్లే నుంచి నేను అదే విధంగా దాన్ని అన్వయిస్తున్నాను. ప్లే అంటే ఆడుకుంటే మొట్టమొదటి ఆరోగ్యం వస్తుంది, ఆనందం వస్తుంది, ఆదాయం వస్తుంది, ఆత్మీయులు పెరుగుతారు. సో my dear parents, మీరందరూ కూడా పిల్లల్ని ఎంకరేజ్ చేయండి. లేకపోతే సెల్ ఫోన్ బానిసలైనట్లయితే డ్రగ్స్ బానిసల కంటే చాలా ప్రమాదకరమైన వాళ్ళు సెల్ ఫోన్ బానిసలు కూడా. ఇటీవల చాలా చోట్ల ప్రొద్దుటూరులో అయితేమి, తర్వాత విజయవాడలో, హైదరాబాద్లో ఎక్కడ చూసినా తల్లిదండ్రులను చంపుతున్నటువంటి కుర్ర వాళ్ళు ఆ సెల్ ఫోన్కు లేదా డ్రగ్స్కు బానిసలైన వారే. కాబట్టి మనందరం కూడా పిల్లల్ని ఏదో క్రీడలో కూడా, అంటే చదువు చాలా విలువైంది, చదువుతో కంపేర్ చేస్తే ఈ ప్రపంచంలో అంతకన్నా గొప్పది ఏది లేదు. బట్ చదువు ఒక్కటే వారికి సరిపోదు. చదువుతో పాటు ఈ విధమైనటువంటి ఏదో ఒక క్రీడలో కనుక ప్రవేశం ఉన్నట్లయితే చదువుతో కంటే పెద్ద కెరీర్ ఉందండి దీంట్లో. చదువుకుంటే వచ్చే జీతం మహా అంటే నెలకు లక్ష 2 లక్షలు అయితే, మరి ఒక క్రీడాకారుడిగా మీరు చూడండి, గుకేష్ గెలిచినటువంటి ప్రైజ్ మనీ మన వాళ్ళు సంవత్సరాల తరబడి జీవితం అంతా కూడా సంపాదించలేరు. సో my dear parents, మీరు ఎంకరేజ్ చేయండి. మీ పిల్లలను మరి ప్రోత్సహించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ పోటీలు ఈ సంవత్సరమే కాదు, రాబోయే అనేక సంవత్సరాల పాటు ఇదే తేదీన ఇదే కాలేజీలో జరగబోతున్నాయి. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజవర్ధన్ రెడ్డి అన్నగారి జయంతి సందర్భంగా అంతర్జాతీయ చెస్ కాంపిటీషన్ పోటీలు కేవి సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో, అంటే ఆయన యొక్క విద్యా సంస్థలలో పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. కొత్తగా నిర్మించినటువంటి ఆడిటోరియంలో సుమారుగా 500 మంది ప్లేయర్స్, చెస్ ఛాంపియన్స్ ప్లేయర్స్ ఈ గేమ్స్ లో పాల్గొన్నారు. అందరూ కూడా వివిధ రాష్ట్రాల నుంచి రావడం జరిగింది. దీంట్లో ఇది ఓపెన్ కాంపిటీషన్ అన్నమాట. ఏజ్ తో సంబంధం లేకుండా చిన్న పిల్లలు, 3 ఇయర్స్ పిల్లల నుంచి 60 ఇయర్స్ వరకు కూడా ఉన్న వయసు ఉన్న వాళ్ళు కూడా ఈ చెస్ కాంపిటీషన్స్ లో పాల్గొన్నారు. అంతర్జాతీయ ఖ్యాతిని సంపాదించిన అనేక మంది ప్లేయర్స్, అంటే ఇప్పుడు వరల్డ్ ఛాంపియన్షిప్ కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా ఈ కాంపిటీషన్ లో పాల్గొన్నారు. ఇంత మంచి కార్యక్రమాన్ని మనకు ఏర్పాటు చేసినటువంటి ఈ చెస్ ఛాంపియన్షిప్ కమిటీ వాళ్లకు మరియు ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా ఏర్పరిచిన విష్ణువర్ధన్ రెడ్డి అంకుల్ కి మరియు ఇంత హోస్టింగ్ ఇచ్చినటువంటి డాక్టర్ కేవి సుబ్బారెడ్డి గారు మా నాన్నగారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా క్రీడల గురించి ఒక మాట, ఎందుకంటే చెస్ అనేది ఇది ఫిజికల్ గేమ్ కాదు, మెంటల్ గేమ్. సాధారణంగా ఫిజికల్ గేమ్ లో ఫిట్నెస్ వస్తుంది, బ్రెయిన్ షార్ప్ అవుతుంది, కానీ ఇది మెంటల్ గేమ్. దీని ద్వారా లైఫ్ గురించి నేర్చుకోవచ్చు అనమాట. లైఫ్ లో ఎత్తు పల్లాలు ఉంటాయి కదా, అలాగే ఈ గేమ్ లో ఓడినా గెలిచినా పార్టిసిపేషన్ is important. దీని ద్వారా లైఫ్ కు చాలా మనం నేర్చుకోవచ్చు. ఏదైనా మనకు ఒక విజయం అనేది ఎంతో కష్టపడితే కానీ రాదు. ఓటమిని చూసి కుంగిపోకూడదు, విజయాన్ని చూసి పొంగిపోకూడదు అనేది ఈ చెస్ అనేది నేర్పిస్తుంది. భారతీయ కళ ఏమంటారు, ఆటల్లో పూర్వకాలం నుంచి కూడా ప్రాముఖ్యత పొందినటువంటి చదరంగాన్ని చెస్ గా మనము కొత్తగా మనం అందరం అన్వయించుకొని వివిధ మెంబర్స్ కూడా చాలా మంది గెలిచారు. చాలా మంది ప్లేయర్స్ మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నారు. హంపి కానీ, గుకేష్ కానీ, వీళ్ళందరూ కూడా అందరూ కూడా చాలా మంచిగా ఆడుతూ మన దేశ యొక్క గర్వ దేశానికి కీర్తి పతాకాన్ని అందజేస్తున్నారు. సో ఇక్కడ వచ్చిన అందరు ప్లేయర్స్ కూడా చాలా మంచి విజయాలు సాధించాలని, ఒక అబ్బాయి కూడా వరల్డ్ ఛాంపియన్షిప్ వెళ్తున్నాడు, అతను కూడా కంపల్సరీ ఆ మెడల్ సాధించాలని, ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న మా నాన్నగారికి కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా మిత్రులందరికీ నమస్కారాలు.